సో మీ ఈ టెన్ ఇయర్స్ రిలేషన్షిప్లో రిజెక్షన్స్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ ఫేస్ చేస్తారా?
ఆహ్, ఆబ్వియస్లీ అంటే ప్రతిరోజు మా కమ్యూనిటీ, స్పెషల్లీ మన ఎల్జీబీటీ కమ్యూనిటీలో every day is a struggle.
హ్మ్. Yes.
ప్రతిరోజు ఒక స్ట్రగుల్. పైన మార్నింగ్ లేవగానే రాత్రి ఇంటికొచ్చినప్పటి వరకి ఏదో ఒక స్ట్రగుల్ ఉంటది.
అవును.
సొసైటీతో కాకుండా ఆఫీస్‌లో మనం పనిచేసిన ప్లేస్‌లో, లేకపోతే ఫ్యామిలీతో ఎక్కడైనా స్ట్రగుల్ ఖచ్చితంగా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ మా ఫ్యామిలీకి మా అంటే నా ఫ్యామిలీకి నా గురించి తెలీదు. ఆహ్, చాలా టైం పడింది టు బి హానెస్ట్ అది చెప్పాలంటే.
హ్మ్.
నా గురించి ఫస్ట్ చెప్పాలి. నా రిలేషన్‌షిప్ తర్వాత.
అవును.
కానీ నా గురించి నేను చెప్ప చెప్పలేకపోయా. ఎందుకంటే చాలా రోజయింది. టూ థౌసండ్ థర్టీన్‌లో నేను హైదరాబాద్‌లో వస్తే.
You are from basically?
So నేను ఆహ్, పుట్టిన పెరిగిన జార్ఖండ్‌లో.
Jharkhand. Okay.
ఆహ్, బేసికల్లీ అ బెంగాలీ.
Oh!
సో అప్పుడు వచ్చినప్పుడు టూ థౌసండ్ థర్టీన్‌లో నాకు తెలుగు రాదు. ఇప్పుడు కూడా అంతా కరెక్ట్‌గా నేను మాట్లాడలేకపోతా. కానీ ట్రై చేస్తా.
హ్మ్.
అర్థమవుతది మొ maximum.
You speaking well.
<laughs> So తె Telugu was a challenge.
<laughs>
Food కూడా అప్పుడు ఛాలెంజ్.
Yes.
ఎందుకంటే మా సైడ్ ఫుడ్ డిఫరెంట్ ఉంటది. ఇక్కడ Side food habits చాలా డిఫరెంట్ ఉంటది.
Yes.
సో ఆ అన్ని స్ట్రగుల్ ఒక ఒక సైడ్‌లో, ఇంకొక కమ్యూనిటీ స్ట్రగుల్ డిఫరెంట్ ఉంటది. Like నేను ఇక్కడ వచ్చినప్పుడు నేను డిసైడ్ చేసి వచ్చిన.
Okay.
ఇప్పుడు ఇ నా గురించి ఆ సైడ్ చాలా మందికి అర్థమైంది. కానీ ఇక్కడ ఎవరికీ నా గురించి తెలీదు. సో నేను ఒక స్ట్రెయిట్ లాగే బిహేవ్ చేసి ఇక్కడ అన్ ఎవరికీ తెలియకుండా ఉంటా.
హ్మ్.
కానీ life has a different story altogether. So మళ్ళీ ఇక్కడ వచ్చి స్టార్టింగ్‌లో చాలా ట్రై చేసిన.
హ్మ్.
లేదు మా ఫీలింగ్స్ లోపలే ఉండాలి.
యెస్.
ఎవ్వరికీ చెప్పకుండా. అప్పుడు ఫ్రెండ్స్ లేవు. ఏ ఫ్రెండ్సే లేదు. కమ్యూనిటీ కూడా తెలీదు ఆ టైంలో. సో I think అప్పటి నుంచి ఇప్పటివరకు చాలా struggle. Everything was a struggle. Community గురించి తెలుసుకోవాలని ఒక స్ట్రగుల్. నా గురించి ఫస్ట్ తెలుసుకోవాలని అది కూడా ఒక స్ట్రగుల్. ఎందుకంటే నాకు తెలుసు నేను డిఫరెంట్. ఒక కాలేజ్ కాలేజ్ టైంలో అందరూ అబ్ అమ్మాయిని ప్రేమించిన టైంలో నాకు ఎందుకో అబ్బాయి పైన ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
అది ఒక థాట్ ఎప్పుడైనా ఉంది మైండ్‌లో. కానీ అసలు ఏంటి అది? ఆ ఎడ్యుకేషన్ కూడా ప్రతి ఇండివిడ్యువల్‌కి రావాలంటే కూడా టైం పడతది.
టైం పడుతుంది.
సో నాకు కూడా చాలా టైం పడింది. సో ఆ టైం పడింది అప్పుడు నేను ఇది ఒక ప్రాసెస్ అన్నమాట.
హ్మ్.
స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకి అన్ని ప్రాసెస్ నేర్చుకొని, నేర్చుకొని ఫస్ట్ నా గురించి నేర్చుకున్నా, దాని తర్వాత కమ్యూనిటీ గురించి నేర్చుకున్నా, దాని తర్వాత లవ్, లవ్ అఫెక్షన్, దాని తర్వాత ఒక కమ్యూనిటీ సర్వీస్ లాగే స్టార్ట్ చేసినప్పుడు, దాని తర్వాత ఫ్యామిలీ దగ్గరికెళ్ళాలి.
హ్మ్.
ఎందుకంటే ఒక ఏజ్ తర్వాత వాళ్ళు ఫ్యా పెళ్లి కోసం ఫోర్స్ చేస్తారు.
అవును.
So I think last year నేను ఈ టైంలోనే ఇంటికెళ్ళినప్పుడు నాకు మమ్మీ, డ్యాడీ తీసుకెళ్ళినారు. త్రీ అమ్మాయిలు కూడా చూపించినారు. సో ఆహ్, ఆ టైం వాళ్ళకి తెలీదు. అసలు ఏంటి కమ్యూనిటీ గురించి, నా నా గురించి కూడా తెలీదు. సో వాళ్ళకి ఎలా అర్థమవుతది? సో అక్కడి నుంచి వచ్చినప్పుడే నా మైండ్‌లో ఇది నడుస్తూనే ఉంది. ఇంకా ఎన్ని రోజు నేను ఇట్లానే ఉంటా అంటే చెప్పకపోతే వాళ్ళు ఇంకా సీరియస్ తీసుకుంటారు.
సో, దానికోసం లాస్ట్ ఇయర్ జూన్ జ జులై, ఆగస్ట్ మంత్‌లో నేను నా ఫస్ట్ తమ్ముడికి పిలిచిన, తమ్ముడికి చెప్పిన.
ఓకే.
దాని తర్వాత తమ్ముడు పోయి నా ఇంట్లో మా మమ్మీ, డ్యాడీకి వన్ వీక్ గ్యాప్ ఇచ్చేసి చెప్పేసినాడు. వాళ్ళు చాలా హర్ట్ అయ్యారు. చాలా ఏడ్చారు. నా మమ్మీ కాల్ చేసి, "ఏంటిది నువ్వు ఎందుకు చెప్పలేదు? ఇన్ని ఇయర్స్ నువ్వు అట్లానే లోపల పెట్టుకున్నావు. ఎన్నో స్ట్రగుల్ చూసినావు."
హ్మ్.
సో, నా మమ్మీకి డిఫరెంట్ బాధ. ఎందుకు నువ్వు చెప్పలేదు?
అవును.
చెప్తే ఏదో మనం కూడా మీతోనే ఉందామని ఆహ్, ఆ థాట్‌తో.
హ్మ్.
కానీ ఆ ధైర్యం రాలేదు. టు బి హానెస్ట్ నా తమ్ముడు పోయి చెప్పాడు.
ఓకే.
నాకు చెప్పడానికి ఇప్పటి వరకి ధైర్యం రాలేదు.
దై ఓకే.
సో, ఇయన్నీ స్ట్రగలే.
ఓకే. ఇప్పుడు యాక్సెప్టెన్స్ వచ్చిందా మమ్మీ నుండి? ఇంకా స్టిల్
సో, ఇప్పుడు చెప్పేసి కూడా సిక్స్ మంత్సే అయింది. ఇప్పుడు మీరు చూస్తే.
Okay. హ్మ్.
ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి నా గురించి తెలియాలి. ఫ దాని తర్వాత నా కమ్యూనిటీ సర్వీసెస్, నా ఇంటర్వ్యూస్ అన్నీ చూసారు.
యెస్.
ఈ మీడియాలో.
యెస్.
అన్నీ ఆహ్, యూట్యూబ్ వీడియోస్ కానీ, చాలా ఇంకా ఫౌండేషన్ గురించి కూడా తనకి ముందు నుంచి ఐడియా ఉంది. కానీ ఆ ఫౌండేషన్ ఫౌండర్ నేనంటే తనకి తెలీదు.
ఓకే.
నేను ఒక వాలంటీర్ లాగే పనిచేసినా అని ఐడియా ఉంది. సో, అది తెలుసుకుంటుంది. దాని తర్వాత ఒక లవ్ గురించి. సో, ఇయన్నీ ప్రాసెస్ ఎంత తొందరగా వాళ్ళకి యాక్సెప్టెన్స్ రాదు. కానీ ఆహ్, ఏన్ ఏ ఏందంటే ఆహ్, ఆహ్, చాలా చాలా మమ్మీ గూడా ఇప్పుడు she is educated అన్నమాట. సో, తన ఏం చేస్తుంది, యూట్యూబ్‌లో పోయి యూట్యూబ్ వీడియో చూస్తుంది.
ఓకే.
ప్రాబ్లమ్ ఏందంటే ఇప్పుడు మన యూట్యూబ్‌లో social media is very good in awareness. కానీ అక్కడ పాజిటివ్ గూడా ఉంటది. నెగెటివ్ గూడా ఉంటది.
అవును.
నా మమ్మీ అన్ని నెగెటివ్ చూస్తుంది. బాబా కొంతమంది ఉంటారు కదా!
అవును.
అది ధర్మ్ so called speakers.
Yes.
They they are telling it's a disease.
Yes.
ఏదో ఒక డిసీజ్ అన్నమాట.
హ్మ్.
సో, అదే చూసి నా మమ్మీ మా మైండ్ మమ్మీ మైండ్ ఒక్కసారి యాక్సెప్ట్ చేస్తుంది. మళ్ళీ ఆ చూసి వెనకాల వచ్చి లేదు మేబీ నువ్వు వాళ్ళతో తిరిగినావు కాబట్టి ఇట్లా అయిపోయావు అని. ఆ థాట్ నడుస్తూనే ఉంది.
Okay.
ఇంకా టైం పడతది మొత్తం పూర్తిగా యాక్సెప్ట్ చేయడానికి.
Okay. So, coming to you Anil. నేను కూడా విన్నాను మీ కొన్ని సిట్యుయేషన్స్‌లో మీకు హౌస్ అరెస్ట్ చేయటము, కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయటం జరిగింది. So, can you share with us?
నా కమింగ్ ఔట్ స్టోరీ తనకి కంప్లీట్‌గా అపోజిట్ అన్నమాట. ఎలా అంటే నేను ఆల్రెడీ కమ్యూనిటీ కోసము పనిచేయడం మొదలుపెట్టినప్పుడు ఒక one or one and half year మధ్యలో ఆ ఫోటోస్ అని, వీడియోస్ అవన్నీ తీసుకెళ్ళి, నాకు స్నేహితులుగా ఉన్నవారే అది ఆహ్, ఏందంటే దుష్మన్‌లా తయారయ్యి చెప్పి వాళ్ళకి చూపించడము. నాకొక అవకాశం ఇవ్వలేదు నా గురించి నేను చెప్పడానికి. ఎందుకంటే ఆహ్, I can't deny a ఫ్యాక్ట్‌కి మా పేరెంట్స్ నన్ను మంచిగా చూసుకున్నారు. చిన్నప్పటి నుంచి ఏది కావాలంటే అది ఇలా చిటికేస్తే నాకు ఏది కావాలంటే అది తెచ్చేవారు. సో, నేను ఎక్స్‌పెక్ట్ చేసిందేంటంటే నా ఐడెంటిటీ తెలిసినప్పుడు కూడా కాస్త టైం తీసుకుంటారు కానీ యాక్సెప్ట్ చేస్తారు అన్న ఒక చిన్న హోప్ ఉండే. కానీ వేరే వాళ్ళు చెప్పేసరికి నె చాలా కంప్లీట్‌గా నెగెటివ్. ఇప్పుడు ఎందుకంటే మన గురించి మనం ఇప్పుడు మనం ఏదైనా బిజినెస్ పెట్టినా కూడా మన బిజినెస్ గురించి మనం సరిగ్గా చెప్పగలుగుతాం తప్ప, వేరే వాళ్ళు చెప్పలేరు. వేరే వాళ్ళు ఏదో పేరు పేరుకి నామ మాత్రాన పైన పైన చెప్పేస్తారు. సో, అలాగే మన గురించి మనం చెప్పాల్సినప్పుడు మన రిప్రజెంటేషన్, ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే వుమెన్ రైట్స్ గురించి మాట్లాడాలంటే ఒక వుమెన్ ఉండాలి. మ్యాన్ వచ్చి, మగవాడు వచ్చి ఆడవారి రైట్స్ గురించి మాట్లాడలేడు. అలాగే నా రైట్స్ గురించి కానీ నా ఐడెంటిటీ గురించి కానీ నేను మాట్లాడితేనే సరిగ్గా చెప్పగలుగుతాను. అది మా పేరెంట్స్కి అర్థం కాలేదు. వాళ్ళు చెప్పింది మొత్తం నెగిటివ్ ఇన్ఫర్మేషన్. సో అప్పుడు నా ఫోన్ తీసేసుకున్నారు, హౌస్ అరెస్ట్ చేశారు, వర్బల్ అటాక్స్, ఫిజికల్ కొట్టారు బాగా, ఇంట్లో బంధించేశారు, హాస్పిటల్స్కి తీసుకెళ్ళి మెంటల్ షాక్ ట్రీట్మెంట్స్ ఇచ్చారు, కన్వర్షన్ థెరపీస్ ఇప్పించారు. అండ్ అప్పుడు డిమానిటైజేషన్ నడుస్తుండే. నేను ఇంట్లో నుంచి పారిపోయాను. ఇంకా మధ్యరాత్రి వన్ ఓ క్లాక్ ఆర్ సంథింగ్ అన్ని డోర్స్ లాక్ చేసేసి నేను ఇంట్లో నుంచి పారిపోవడం జరిగింది. ఆ తర్వాత టూ ఇయర్స్ తర్వాత నేను మా మమ్మీ గారికి హెల్త్ బాగాలేదని చెప్పి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అది ఫేక్, అది కూడా ట్రాప్ చేసేసి అబద్ధం చెప్పి పిలిచారు, ట్రాప్ చేసేసారు నన్ను.
అబద్ధం చెప్పి పిలిచారు.
అప్పుడు టూ ఆప్షన్సే ఇచ్చారు, నువ్వు మాతో ఉండాలి లేకపోతే చచ్చిపో, సో చచ్చిపో అన్నారు.
చచ్చిపోమన్నారు.
సో రోడ్ మీద తీసుకొచ్చారు. నేను పారిపోతా ఉంటే మా తమ్ముడు షూతోని కాళ్ళు మీద కొట్టేసి, సో that నా కాళ్ళు పని చేయకుండా మమ్మల్ని.
తమ్ము మీ తమ్ముడు మిమ్మల్ని మిమ్మల్ని కొట్టారు.
అందుకే వాళ్ళు మిగతా వాళ్ళ చేతులు పట్టేసుకునేసరికి అతను కాలుతో తన్నేసరికి, తను బూట్స్ వేసుకొని తన్నేసరికి ఒక లెగ్ అనేది పని చేయడం లేదు ఆ టైంలో. ఆ టైంలో ఒక్క కాలుతోని నేను ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ మెయిన్ రోడ్కి తీసుకొచ్చాను కుంటుకుంటూ. అప్పుడు కూడా eleven o'clock twelve o'clock అవుతుంది. అది మెయిన్ రోడ్ అనమాట. ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ నన్ను గుమిగూడారు మొత్తము, మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మా పేరెంట్స్కి సంబంధించిన వాళ్ళు. ఆల్మోస్ట్ ఇంకా అదొక మర్డర్ అటెంప్ట్ అయిపోయింది. నేను అక్కడ పెట్రోల్ పోలీస్ వాళ్ళు కూడా వచ్చినప్పుడు కూడా వాళ్ళకి చేతులెత్తి అడిగాను, నన్ను అట్లీస్ట్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళండి, ఇక్కడ ఉంటే నన్ను చంపేస్తారని చెప్పి. ఎవరు సపోర్ట్ చేయలేదు, ఎందుకంటే మా ఫాదర్ ఒక పోలీస్ ఆఫీసర్.
పోలీసులు కూడా స- స-
సో అక్కడ వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకున్నారు. నేను అక్కడి నుంచి ఎలాగో అలాగే ఎస్కేప్ అయ్యాను. ఆ తర్వాత కమ్యూనిటీలో వైజయంతి అమ్మ గారి సపోర్ట్ తోటి నేను తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశాను. పిటిషన్ పిటిషన్ వేసుకున్న తర్వాత నా డాక్యుమెంట్స్ నాకు వచ్చేసాయి. పోలీస్ ప్రొటెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది నాకు. అలాగే ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది ఆల్మోస్ట్. నేను ఎలా ఉంటానో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎలా ఉంటారో నాకు తెలియదు. బాధాకరంగానే ఉంటుంది, కానీ ఏంటంటే అట్లీస్ట్ బతుకున్నామన్న ఒక సంతోషం ఉంటుంది.
అసలు మధ్యలో కలవాలి, మాట్లాడాలనే ప్రయత్నాలు అటు సైడ్ నుండి ఇటు సైడ్ నుండి కూడా లేవు అసలు?
ఉంటది, కానీ సిచ్యువేషన్స్ అనేవి ఎలా ఉన్నాయంటే
అంటే ఇది మీరు చావు నుండి బయటపడి వచ్చారు కాబట్టి నమ్మకం పోయింది.
నాకు నమ్మకం పోయింది. ఎందుకంటే స్టార్టింగ్ లో మెంటల్ షాక్ ట్రీట్మెంట్స్ ఇచ్చేటప్పుడు ఒకసారి మర్డర్ అటెంప్ట్, తర్వాత టూ ఇయర్స్ తర్వాత ఒకసారి మర్డర్ అటెంప్ట్ అనేసరికి
మీరు కన్విన్స్ చేయడానికి ట్రై చేసినప్పుడు వాళ్ళు కన్విన్స్ అవ్వలేదు అసలు మీరు చెప్పడానికి?
చెప్పడానికి ట్రై చేశాను, వాళ్ళు వినే ఓపిక వినే ఓపిక లేదు వాళ్ళకి, అర్థం చేసుకునే స్తోమత లేదు.
ఓకే.
అన్నీ ఉన్నాయి. కానీ ఆలోచన శక్తి తగ్గిపోయింది. ఎందుకంటే నేను వాళ్ళని కూడా బ్లేమ్ చేయను.
హ్మ్. బ్లేమ్
నేను సొసైటీని బ్లేమ్ చేస్తాను ఫస్ట్.
It's true.
First నా గురించి ఎవరైతే నెగెటివ్‌గా చెప్పారో వాళ్ళు. అండ్ సెకండ్ మనం ఎ- ఒక ఒక మనిషిని ఇంకో మనిషి ప్రేమిస్తున్నాడు అంటే ఆలోచించకుండా ఇప్పుడు ఒక అబ్బాయి వె- కు- కులంలో కూడా వేరే క్యాస్ట్ వాళ్ళని ప్రేమిస్తే కూడా ఆనర్ కిల్లింగ్ పేరున అబ్బాయినో, అమ్మాయినో చంపేయడం జరుగుతుంది.
హ్మ్. అవును. అవును.
సో, నేను సొసైటీని బ్లేమ్ చేస్తాను. మనం ఎలాంటి సొసైటీలో బతుకుతున్నాము? ఆహ్, హ్మ్.
హ్మ్.
ఒక మనిషిని చంపడము ఎ- ఇంక్- ఎక్కువ ఈజీ గానీ ఒక మనిషిని యాక్సెప్ట్ చేయడం చాలా కష్టంగా మారిపోయింది.
కష్టం. అవును.
ఆహ్, సో, వాళ్ళ మా పేరెంట్స్‌ని కూడా అసలు బ్లేమ్ చేయను నేను ఇప్పటికి. ఎందుకంటే వాళ్ళు చేసింది తప్పైనా కూడా ఆహ్, ఇప్పుడు హైకోర్ట్‌లో పిటిషన్ ఏసినప్పుడు జడ్జ్ ఏమన్నారంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేసేయండి. మీ ఫాదర్‌ని, మీ బ్రదర్‌ని అరెస్ట్ చేస్తాం అన్నప్పుడు గూడా నేనేం చెప్పానంటే నాకు జన్మనిచ్చి నాకు కావాల్సినవన్నీ ఇచ్చారు పద్దెనిమిది సంవత్సరాలు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ పద్దెనిమిది సంవత్సరాలు నేను ఎలాగా ఎలా మర్చిపోతాను? జస్ట్ ఒక ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి.
అవును.
నేనేమన్నానంటే నాకెవరి మీద కేస్ అవసరం లేదు.
హ్మ్.
ఎవరి మీద ఎఫ్ఐఆర్ అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక సింగిల్ ఎఫ్ఐఆర్ మా ఫాదర్ మీద పడిందంటే పోలీస్ ఆఫీసర్ కాబట్టి జాబ్ పోతుంది.
పోలీసు.
మా ఫాదర్, బ్రదర్ జైల్‌లో ఉంటే మా మదర్ ఒకరు హౌస్ వైఫ్ ఇంట్లో కూర్చొని ఏడుస్తా ఉంటారు.
అవును. అవును. హ్మ్.
నేనెలాగా హ్యాపీగా ఉండగలుగుతాను?
స
సో, నేను జడ్జ్‌కి చెప్పాను. ఆహ్, ఎఫ్ఐఆర్ ఏమి అవసరం లేదు. నా డాక్యుమెంట్స్ నాకిప్పించండి.
ఓకే.
నా లైఫ్ నేను బతుకుతాను. వాళ్ళ లైఫ్ వాళ్ళు బతకనివ్వండి.
హ్మ్.
నా లైఫ్‌లోకి జోలి చేసుకోవద్దు అని చెప్పేసి చెప్పాను. అక్కడితోటి ఇంకా ఆగిపోయింది.
You are such a kind hearted seriously యాక్చువల్‌గా ప్రాణాలు తప్పించుకొనొచ్చి కూడా తల్లిదండ్రుల కోసం ఆలోచించావు. I hope ఫ్యూచర్‌లో వాళ్ళు మనకింకా చట్టాలు, న్యాయాలు, యాక్ట్‌లు మనం ఫైట్ చేస్తూనే ఉన్నాము. పాజిటివ్ రెస్పాన్స్ వచ్చి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళ ప్రేమ మీకు అందించాలి. మీ ప్రేమని వాళ్ళు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. సో